ఇప్పుడైతే పెద్ద పీస్కి చిన్న పీస్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఎటువైపు నడుము ఉంటే అటువైపుకెళ్ళి చిన్న పీస్ని కూడా నడుము పాటు పెట్టి కుట్టాలి. ఎటువైపు ఇమ్ముంటే అటువైపుకి ఇమ్ము పార్ట్ పెట్టుకోవాలన్నమాట. డబుల్ కుట్టేసుకోండి ఫ్రెండ్స్, సింగిల్ కుట్టేసుకోకాకుండా డబుల్ కుట్టేస్తేనే గట్టిగా ఉంటుంది. ఇలా ఆరు ముక్కలకి జాయింట్లు వేసుకున్నాక అటాచ్ చేసిన తర్వాత ఆ మళ్ళీ ఆ పార్ట్లు కూడా రెండు కలిపి ఇలా కుట్టేసుకోవాలి. మనకు ఓపెన్ కల్లి మడుచుకొని రెండు వైపుల్ని ఇలా కుట్టుకున్నాక నడుం పట్టి ఏదైతే ఉందో అది తీసుకొని జాయింట్ కుట్టినాక ఒక పక్క కుట్టేసుకోండి. తర్వాత నడుం పైన ఇలా పెట్టుకొని కుట్టేసేయాలి. పైకి మడుచుకొని నడుం పట్టీని పూర్తి చేసుకున్నాక కింద మనకి ఇమ్ము కల్లి కూడా కుట్టేసుకున్నాక బార్.